డాబా స్టైల్ పంజాబీ దాల్ తడక చేస్తున్నానండి. ఓకే, దానికోసం చూడండి, ఒక పావు కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఇంకో పావు కప్పు మసూర్ దాల్ తీసుకున్నాను, ఇంకో పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను, అండ్ ఫైనల్గా ఇంకో పావు కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నాలుగు రకాల పప్పులు ఒక చిన్న కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకుందామండి. వేసేసుకొని బాగా వాష్ చేసి, ఓకే, వాష్ చేసి తీసుకొస్తానండి ఇప్పుడు. ఓకే, పప్పు అంతా మునిగేలాగా వాటర్ పోసుకోవాలండి. దీంట్లోకి రెండు బిర్యానీ ఆకులు వేయాలండి, రెండు బిగ్ నల్ల ఇలాచి, ఒక గరిటె ఆయిల్ అండి. ఓకే, మూత పెట్టేసి కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని మూడు విజిల్స్ తెచ్చుకోవాలండి. ఓకే, మూడు విజిల్స్ తెచ్చుకున్నాక ఇంకోండి కొన్ని గార్లిక్లు ఒలుచుకోవాలండి. ముందు తర్వాత మనకి కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇవన్నీ రెడీ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అనమాట. ఒలిచిన వాటిల్లో సగం తిరువాతకు పెట్టుకున్నానండి, సగమేమో ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. అవి ఇంకో సగము ఏం చేస్తానో చూడండి. ఇంకో పొయ్యి మీద ఇలా పెన్నం పెట్టుకోవాలండి. ఒక పొయ్యి మీద పప్పుకి పప్పు ఉడుకుతోంది కదా, ఇంకో పొయ్యి మీద పెన్నం పెట్టుకున్నానండి, ఇంకో పెన్నము. ఓకే, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇందాక కట్ చేసుకున్న ఈ గార్లిక్ ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఈ గార్లిక్లోకి ఒక మూడు ఎండుమిర్చీలు కూడా ఇలాగ తుంచుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మూడు విజిల్స్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇవి తీసుకొని ఇదిగోండి ఇవన్నీ ఇట్లాగా రోట్లో వేసుకుంటున్నాను. జస్ట్ అవి ఒక్కటే వేస్తున్నానండి, ఆయిల్ వేయట్లేదు. ఓకే ఓకే ఇవి ఇప్పుడు ఇట్లాగా మెత్తగా దంచేసుకోవాలండి.
ఇప్పుడు మళ్ళీను ఒక చిన్న ఆనియన్ తీసుకుంటున్నానండి. నా దగ్గర చిన్నగా లేవు, పెద్దది ఉంది, అందుకని ఇదిగోండి దీని ఈ హాఫ్ తీసుకుంటున్నాను. ఓకే, కట్ చేసుకొని పొట్టు తీసేసుకొని చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకుందామండి. ఇది పంజాబీ స్టైల్ పప్పు కదండి, కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇంతే చాలండి. ఓకే, పెద్ద క్వాంటిటీ ఎక్కువ ఏం చేయట్లేదు కదండి, అందుకని ఇంత చాలు. ఇప్పుడు ఇందాక ఎండుమిర్చి వేయించుకున్న పెన్నంలోకి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి జీలకర్ర అండి, జీలకర్ర వేసి జీలకర్ర వేగాక మనము ఇందాక ఒలిచి పెట్టుకున్న ఇంకో సగం గార్లిక్ ఉన్నాయి కదండి, అవి వేసి వేయించుకుందాం. ఇప్పుడు గార్లిక్ వేగిపోయాయి కదండి, దీంట్లోకి మనం ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకుందామండి. అలాగే దీంట్లోకి ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా కట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిపాయ బాగా ఉడకాలండి. దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తున్నానండి, పప్పుకు సరిపోయేంత సాల్ట్. అలాగే దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడానండి. దీంట్లోకి పసుపు కూడా వేద్దామండి. అలాగే కొద్దిగా కారం కొంచెమే వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, కొంచెమే కారం వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ ప్యాను పక్కన పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని ఈ కుక్కరు విజిల్ న్యాచురల్గానే రిలీజ్ అవ్వాలండి. దీంట్లో నుంచి ఈ ఆకులు తీసేద్దామండి, బిర్యానీ ఆకులు. అండ్ బాగా ఇది కలిపేసుకుని ఈ ఇలాచీ కూడా తీసేద్దామండి.
బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న ఈ ఆనియను టమాటా మిశ్రమం అంతా దీంట్లో వేసేసుకొని కలిపేద్దామండి. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఓకే, బాగా కలిపేసుకోండి ఇలాగా. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం దంచుకున్నాం కదండి గార్లిక్, ఎండుమిర్చి, అది కూడా వేసి కలుపుదామండి. కొంచెం వేడికి మగ్గాలి కదా, అందువల్ల అంతా మనకి టేస్ట్ అంతా ఇప్పుడు వేసిన ఆ గార్లిక్ ఎండుమిర్చి పేస్ట్ వేసాం కదండి, దాని నుంచే టేస్ట్ వస్తుంది అంతాను. అండ్ ఇప్పుడు మళ్ళీ పప్పు మగ్గుతూ ఉంటుంది. ఇంకో మళ్ళీ పక్క పొయ్యి మీద ఆన్ చేసుకొని స్టవ్ పెన్నం వేడైందండి. నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి తర్వాత చివర్లో నెయ్యి తర్వాత పెట్టుకుంటే పంజాబీ స్టైల్ దాల్కి చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి అంతా బాగా వేడైందండి. దీంట్లోకి కసూరి మేతి ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఈ పప్పులో వేసేసుకోవాలి మనం చివర్లోని. అంతే, పంజాబీ స్టైల్ పప్పు రెడీ అండి. ఇది అన్నంలోకి తినచ్చు, చపాతీలోకి కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఓకే, రోటీస్లోకి కొంచెం సేపు మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఓకే, ఫైనల్గా కొత్తిమీర కూడా చల్లుకోవాలండి. చల్లుకొని బాగా కలిపేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే కొత్తిమీర, kasuri methi,
Oh my god, it's so rich, టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా అందరు చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you very much. Please like, share, subscribe.